హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను స్వీట్ చేస్తున్నాను. 5-5 నిమిషంలో మనము పాలకోవా అనేది ఈజీగా చేసుకోవచ్చు. మనము ఒక 3 ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా 5-5 నిమిషంలో చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి లో ఫ్లేమ్ పెట్టుకునేసి దలసరి ప్యాన్ పెట్టుకునేసి మనము ఒక కప్పును మెజర్మెంట్గా తీసుకోవాలి. అదే కప్పుతో అన్ని ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా వేసుకోవాలండి. ఒక హాఫ్ కప్పు చిక్కని పాలు వేసుకున్నాను. పాలు వేసుకున్న తర్వాత కాలు కప్పు షుగర్ వేసుకోవాలి. నేను కాలు కప్పు అంటే 4 టేబుల్ స్పూన్లు మనము షుగర్ వేసుకునేస్తే సరిపోతుంది. ఇలాగ 4 టేబుల్ స్పూన్లు షుగర్ వేసుకునేసి మనము షుగర్ అంతా కూడా మెల్ట్ అయ్యే విధంగా కలుపుకుంటూ ఉండాలండి. పాలు కూడా మనకు లో ఫ్లేమ్లోనే కాగాలి. అవి బాగా కాగిన తర్వాత మనం ఏ కప్పుతో పాలను తీసుకున్నామో అదే కప్పుతో షుగరు, తర్వాత మనం మిల్క్ పౌడర్ కూడా తీసుకోవాలి. మిల్క్ పౌడరు నేను 1.5 కప్పు తీసుకున్నానండి. ఇలాగ పాలంతా కూడా లో ఫ్లేమ్లో బాగా కాగిన తర్వాత మనం వేసిన షుగర్ అంతా కూడా మెల్ట్ అయిన తర్వాత మనం 1.5 కప్పు మిల్క్ పౌడర్ అనేది వేసుకోవాలి. ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలాగా మనము కలుపుతూ ఉన్నప్పుడు ఈ మిల్క్ పౌడర్ అనేది ఉండలు కట్టకుండా ఉండాలండి. లో ఫ్లేమ్లోనే మనం ఈ విధంగా చేసుకోవచ్చు. 5-5 నిమిషంలో ఈజీగా చేసుకోవచ్చండి. ఈ స్వీట్ అనేది తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేందుకు ఉపయోగపడుతుంది. ఇలాగ మనము పాలపొడి అంటే మిల్క్ పౌడర్ వేసుకున్నాం కదండి. ఈ మిల్క్ పౌడర్ అంతా కూడా ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఈ పాలల్లో అంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే మనకు ప్యాన్కు సపరేట్ అయ్యేంత వరకు చేసుకోవాలండి. ఇలా చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారిన తర్వాత మనము ఒక గిన్నెలో కానీ లేదా కేకు మౌళ్ళు ఉంటాయి కదండి, దానికైనా మనం కొద్దిగా నెయ్యి అనేది రాసుకునేసి ఇది ప్యాన్కు సపరేట్ అయిన తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాతనే మనం మౌల్డ్లో వేసేసుకునేసి తర్వాత మనము ఎలాంటి షేప్ కావాలంటే అలాంటి షేప్ అనేది ఈ స్వీట్కు మనము చేసుకున్నామంటే అప్పటికప్పుడు మనము ఈ విధంగా స్వీట్ అనేది చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, నేను ఈ విధంగా చేశాను. కొద్దిగా చల్లారిన తర్వాత స్క్వేర్ షేప్లో కట్ చేసుకునేసి మనము ఇలాంటి స్వీట్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.